ఉస్మానియా యూనివర్సిటీలో సైన్స్ డే సందర్భంగా రేపు రెండు తారీఖు ఐదు గంటలకు మూఢనమ్మకాలపై అవగాహన స- సదస్సు పేరు మీద విజ్ఞాన దర్శిని రాష్ట్ర అధ్యక్షులు మన రమేష్ సార్ ఆధ్వర్యంలో ఆ, సైన్స్ దినోత్సవం జరుపుకోవడం జరుగు జరపడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విద్యార్థిని విద్యార్థులతో పాటు ఇంకా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సైన్స్ను శాస్త్రీయ పద్ధతి ఆలోచనతో కొత్తగా మనం అర్థం చేసుకొని మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేసేటువంటి క్రమంలో రేపు ఉస్మానియా గడ్డ మీద జరగబోయేటువంటి సైన్స్ డేను విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. రమేష్ సార్ మాట్లాడతారు.
జాతీయ సైన్స్ దినోత్సవం, అదేవిధంగా ఫిబ్రవరి సైన్స్ మాసోత్సవం సందర్భంగా విజ్ఞాన దర్శిని మరియు ఉస్మానియా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆ, వైజ్ఞానిక సభ నిర్వహించబడతా ఉంది. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఆ, మాయలు మహిమల బండారాన్ని బయలు గుర్తురట్టు చేసే వైజ్ఞానిక ప్రదర్శనలు కూడా నిర్వహించబడతాయి. అదేవిధంగా ప్రొఫెసర్స్, మేధావులు కూడా మాట్లాడతారు. ఈ వైజ్ఞానిక సభను అందరూ జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. రేపు అనేక అంశాలు, వేడి నూనెలో చేతులు పెట్టి బజ్జీలు తీయడం కానీ, కుండలోంచి విభూతి తీయడం, లేదా మంటల్లో నడవడం, గాజు పెంకుల మీద నడవడం లాంటి అనేక మాయలు మహిమలకు సంబంధించిన అంశాలు, వాటి గుర్తురట్టు చేసే ప్రదర్శన కూడా జరుగుతూ ఉంది. సైన్స్ని, విజ్ఞానాన్ని, మూఢత్వాన్ని వదిలి మనందరం సైన్స్ విజ్ఞానాన్ని నేర్చుకుని విజ్ఞానవంతులు అవ్వాలని అందుకోసం ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులే కాకుండా మొత్తం హైదరాబాద్ నగరంలో ఉండే ప్రజలు, మేధావులు, విజ్ఞానవంతులు హాజరై ఈ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాను.